భక్తులందరికీ హరే కృష్ణ. ఈ లోకంలో జనులు చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ప్రతివారు కర్మ చేస్తున్నారు సుఖాన్ని పొందడానికి, కానీ దుఃఖం దూరం కావడం లేదు, ఇంకా దుఃఖం పెరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా కర్మ చేస్తున్నారు సుఖం పొందడానికి. సుఖం ఎలాగో పొందడం లేదు, దుఃఖం దూరం కావడం లేదు, ఇంకా దుఃఖం ఇంతకుముందున్న దుఃఖం కంటే ఇంకా రెట్టింపు దుఃఖం వస్తుంది. కారణం ఏంటి? విదురుడు మైత్రేయ మునిని ప్రశ్నిస్తున్నారు. తృతీయ స్కందంలో ఐదవ అధ్యాయంలో రెండవ శ్లోకంలో విదురు వాచ, విదురుడు అంటున్నారు, సుఖాయ కర్మాణి కరోతి లోకే నతై సుఖం వాన్ యదుపారమంబ విందేత భూయ తత ఏవ దుఃఖం యదత్ర యుక్తం భగవన్ వదేన్నః. విదురుడు అంటున్నారు, స్వామి, జనులు ఈ లోకంలో సుఖం కోసం, సుఖాన్ని అర్థించడం కోసం, సుఖాన్ని పొందడం కోసం కర్మ చేస్తున్నారు, కర్మ ఆచరిస్తున్నారు. ఒక వ్యక్తి కర్మ ఆచరిస్తున్నారంటే కారణం ఏంటి? సుఖం కోసమే. దుఃఖం వస్తుందంటే ఏ కర్మ చేయరు ఏ వ్యక్తి కూడా. సుఖం సుఖాన్ని పొందడం కోసమే ఏ వ్యక్తి అయినా సరే కర్మలో లిప్తమై ఉంటాడు. సరే, సుఖం ఎలాగూ పొందడం లేదు. ఎవరు సుఖవంతులు కాదండి ఈ లోకంలో. డబ్బు ఉన్నవాడు కానీ, డబ్బు లేనివాడు కానీ, ధనవంతు ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే అందరూ కూడా దుఃఖితులే. సరే, సుఖాన్ని పొందడం కోసం ప్రయత్నిస్తున్నాడు, కానీ సుఖం పొందడం లేదు. సరికదా దుఃఖం దూరం కావడం లేదు. ఒక వ్యక్తి సుఖం కోసం ఎందుకు ప్రయత్నిస్తాడు? దుఃఖంలో ఉన్న వ్యక్తే సుఖం కోసం ప్రయత్నిస్తాడు. ప్రతివారు దుఃఖితులు. దుఃఖాలయం, ఇది దుఃఖాలయం కదా, దుఃఖంలో ఉన్నారు, దుఃఖాలయంలో దుఃఖమే లభిస్తుంది. కానీ వ్యక్తి దుఃఖంలో ఉన్నాడు కాబట్టి సుఖం కోసం ప్రయత్నిస్తున్నాడు. చూడండి, ఇప్పుడు ఒక వ్యక్తి ఎండలో వెళ్తున్నాడు. ఎండలో వెళ్తుంటే ఆ ఎండ యొక్క ప్రభావం వల్ల నీడ కోసం వెతుకుతాడు. నీడ కోసం ఎప్పుడు వెతుకుతాడు? ఎండ ప్రభావం ఆ వ్యక్తికి తెలిసినప్పుడు. అలాగే ఒక వ్యక్తి దుఃఖంలో ఉన్నప్పుడు సుఖం కోసం ప్రయత్నిస్తాడు, కర్మ చేస్తాడు. ఇక్కడ విదురుడు అంటున్నారు, సుఖాయ కర్మాని కరోతి లోకే. ఈ లోకంలో సుఖం పొందడం కోసం ప్రతి వ్యక్తి ప్రయత్నిస్తున్నాడు, ఎందుకంటే దుఃఖాలయంలో ఉన్నాడు కాబట్టి ప్రయత్నిస్తున్నాడు. కానీ సుఖం లభించడం లేదు. పోనీ ఇంతకుముందున్న దుఃఖం దూరం కావడం లేదు. ఇంకేమవుతుంది? విందేయ భూయ తత ఏవ దుఃఖం.
ఇంకా దుఃఖము పెరిగిపోతుంది. ఇంతకుముందున్న దుఃఖం కంటే ఇంకా పెరిగిపోతుంది. దుఃఖాలు దుఃఖాలు దూరమయ్యి సుఖాన్ని పొందడానికి ఏం చేయాలి? యదత్ర యుక్తం భగవన్ వదేన్నః. కారణం ఏంటి? దుఃఖానికి కారణం ఏంటి? సుఖానికి పొందడానికి ప్రయత్నిస్తున్నాడు, సుఖం ఎలాగో పొందడం లేదు, దుఃఖం దూరం కావడం లేదు, ఇంకా దుఃఖం పెరిగిపోతుంది. కారణం ఏంటి అని విదురుడు ప్రశ్నిస్తున్నారు. మళ్ళీ విదురుడే తన మనసులో ఉన్న సమాధానం చెప్తున్నారు మైత్రేయమునికి. జనస్య కృష్ణాద్ విముఖస్య దైవాత్. మొట్టమొదటి కారణం ఏంటంటే భగవంతుని విముఖతే జీవుని యొక్క దుఃఖానికి కారణము. ఏ వ్యక్తి అయినా సరే, ఏ జీవి అయినా సరే భగవంతుని విముఖత కలిగి ఉన్నాడంటే వాడు దుఃఖంలో ఉన్నట్లే. ఇక్కడ విదురుడు అంటున్నారు, మహాత్మా, జనులు పూర్వజన్మ కర్మల వలన కర్మల్లో లిప్తమై ఉంటారు. ఈ దుఃఖానికి నిజానికి భగవంతుని యొక్క విముఖతే కారణము. ఈ విధంగా భగవంతుని విముఖత కలిగి ఉండి అధర్మపరులై అధర్మాన్ని చేస్తూ ఉంటారు. ఇంద్రియ సుఖం భోగం లాలసలతోటి అధర్మాన్ని చేస్తూ ఉంటారు. అధర్మశీలస్య సుదుఃఖితస్య, అందుకే వాడు దుఃఖానికి కారణం భగవంతుని యొక్క విముఖత. ఈ శరీరాన్ని తాను భావిస్తాడు, ఇది దుఃఖానికి కారణం. ఇంద్రియ తృప్తి కోసం వాడు ఏదో ఒక కర్మలో లిప్తమై ఉంటాడు. సరే, లిప్తమయ్యాడు. లిప్తం అవడానికి కారణం ఏంటి? ఇంద్రియ సుఖం కోసం ప్రయత్నిస్తున్నాడు. కానీ సుఖం పొందుతున్నాడా? లేదు. పోనీ దుఃఖం దూరం అవుతుందా? లేదు. దుఃఖం ఇంకా పెరిగిపోతుంది, రెట్టింపు అవుతుంది. భగవంతుని యొక్క విముఖతే జీవుని యొక్క దుఃఖానికి కారణం. ఏ క్షణమైతే మరి సరే, ఈ దుఃఖం నుండి నివృత్తి ఎలాగా? దుఃఖానికి కారణం తెలిసిపోయింది. ఇప్పుడు భగవంతుని యొక్క విముఖత కారణంగా జీవునికి దుఃఖం కలుగుతుంది, ఈ విషయం తెలిసిపోయింది. ఇక సుఖాన్ని పొందడం ఎలాగా? నిజమైన సుఖం పొందడం ఎలాగా? ఇక్కడ అంటున్నారు, అనుగ్రహాయేహ చరంతి నూన భూతాని భవ్యాని జనార్దనస్య. భగవద్భక్తులు యొక్క సాంగత్యంలో, భగవద్భక్తులు సర్వత్రా భ్రమణం చేస్తూ ఉంటారు. వారి సాంగత్యంలో అంటే సత్సంగంలో, వారి సాంగత్యంలో భగవంతుని లీలల గురించి ఎప్పుడైతే శ్రవణం చేయడం మొదలు పెడతారో, భగవంతుని నామం చేయడం ఎప్పుడైతే మొదలు పెడతాడో, జీవుడు క్రమేణా దుఃఖం నుండి బయటపడి నిజమైన సుఖం నిజమైన సుఖాన్ని పొందుతాడు.
నిజానికి జీవుల యొక్క యోగక్షేమం కోసమే మహాత్ములు జన్మిస్తారు, సర్వత్రా భ్రమణం చేస్తుంటారు. విదురుడు ఇక్కడ అంటున్నారు, ఓ మైత్రేయముని, మీలాంటి మహాత్ములు సర్వత్రా భ్రమణం చేస్తుంటారు. మీరు జన్మించడానికి, మీరు ఇక్కడ సర్వత్రా భ్రమణం చేయడానికి కారణం ఏంటంటే జీవులను తమ దుఃఖాల నుండి బయటపెట్టడానికే మీరు భ్రమణం చేస్తూ ఉంటారు. జీవుల యోగక్షేమం కోసమే మీలాంటి భాగవతోత్తములు లోకాన సంచరిస్తూ ఉంటారు. మరి నిజానికి భగవద్భక్తులు సర్వత్రా భ్రమణం చేస్తున్నారు, కారణం ఏంటి? వారికి వారికంటూ తమ సొంత స్వార్థం అంటూ ఏం లేదు. కేవలం వారు పరదుఃఖి దుఃఖి, ఇతరుల యొక్క దుఃఖం చూసి వారు దుఃఖపడతారు. అయ్యో జీవులు దుఃఖపడుతున్నారు, కారణం ఏంటి? భగవద్ విముఖత, భగవంతుని సేవ వదిలేసి ఇక్కడ పడున్నారు, ఇప్పుడు సుఖం పొందాలని ప్రయత్నిస్తున్నారు కానీ సుఖం పొందడం లేదు. భగవంతుని గురించి వీరికి చెప్పినప్పుడు, భగవంతుని యొక్క లీలల యందు వీరు ఆకృష్టమైనప్పుడు అప్పుడు క్రమేణా వీరు దుఃఖం నుండి దూరమై సుఖాన్ని పొందగలరు అని భాగవతోత్తములు సర్వత్రా భ్రమణం చేస్తుంటారు జనుల యొక్క యోగక్షేమం కోసం. నిజానికి వారికి ఏ వస్తువు అవసరం లేదు, భగవద్భక్తులకి ఏ వస్తువు అవసరం లేదు. కేవలం జనుల యొక్క దుఃఖాన్ని దూరం చేయడానికి వారు సర్వత్రా భ్రమణం చేస్తూ ఉంటారు, లోక కళ్యాణం కోసం భ్రమణం చేస్తూ ఉంటారు. సర్వసాధారణంగా ఈ జగత్తులో పరదుఃఖే సుఖి, ఇతరులు దుఃఖాన్ని చూసి సుఖపడిపోతారు సర్వసాధారణంగా జనులు. ఎవరైనా దుఃఖపడుతుంటే ఆ దుఃఖాన్ని చూసి ఆనందపడిపోతారు, వాడికి అలాగే కావాలి. ఇతరుల సుఖం చూ పరసుఖే దుఃఖి, ఇతరులు సుఖాన్ని చూసి వీడు దుఃఖపడిపోతాడు. అబ్బా వీడికి కానీ దొరికేసింది, వీడికి కానీ అబ్బా ఇంత పెద్ద ఇంత డబ్బు ఎలా వచ్చేసింది, ఎవరి దగ్గర కొట్టేసి ఉంటారు. వాడు సుఖపడుతుంటే చూడలేరన్నమాట. జనులు సర్వసాధారణంగా దుఃఖపడే వ్యక్తులను చూసి ఆనందపడిపోతారు, సుఖపడే వ్యక్తులను చూసి దుఃఖపడిపోతారు. వీరికి దుఃఖం కలుగుతుంది, ఇతరులు సుఖం చూసి దుఃఖం కలుగుతుంది సర్వసాధారణం. కానీ భగవద్భక్తులు ఇతరుల యొక్క దుఃఖం చూసి వారికి పర దుఃఖే దుఃఖి, ఇతరులు దుఃఖం చూసి వీరికి దుఃఖం, అయ్యో దుఃఖంలో ఉన్నారు, కారణం ఏంటి? కృష్ణ విముఖాత్, భగవంతుని సేవ నుండి భగవంతుని యొక్క విముఖత కలిగి ఉన్నారు, భగవంతుని సేవ చేయడం లేదు. కనుక వీరికి మెల్లగా భగవంతుని గురించి భక్తి గురించి వీరికి చెప్తే వీరు సుఖవంతులు అవుతారు అని చెప్పి భగవద్భక్తులు సర్వత్రా భ్రమణం చేస్తుంటారు. కారణం ఇదే. పరసుఖే దుఃఖి పరసుఖే సుఖి. నిజానికి ఇతరులు భగవద్భక్తులు సర్వసాధారణంగా ఈ లోకంలో తాను ఎలా ఉంటే ఇతర జీవులు కూడా అలాగే ఉండాలని ప్రతివారు అనుకుంటారు. భగవద్భక్తులు భక్తి చేస్తున్నారు, తిలకం, తులసిమాల, అరే రే అందరూ కూడా తిలకం తిలకం పెట్టుకుంటే బాగుంటుంది, అందరూ కూడా తులసిమాల పెట్టుకుంటే బాగుంటుంది, అందరూ కూడా హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తే బాగుంటుంది అని భగవద్భక్తులు అనుకుంటారు. కానీ అభక్తులు, ఒక మద్యం సేవించేవాడు, సర్వసాధారణంగా ఈ లోకంలో మద్యం సేవించేవాడు, అబ్బా నా ఫ్రెండ్ వీడు కూడా కాస్త మందు కొడితే బాగుంటుంది, సరే వీడు కూడా నేర్పించేస్తాను అని చెప్పి వాడు కూడా తాను ఎలాగుంటే అలాగే జనుల్ని చేయడానికి ఇష్టపడతారు సర్వసాధారణంగా ఈ లోకంలో. కనుక భగవద్భక్తులు భక్తి చేస్తూ సుఖంగా ఉంటారు కాబట్టి అందరూ సుఖంగా ఉండాలని, అందరూ బాగుపడాలని కోరుకుంటాడు భగవద్భక్తుడు. సర్వసాధారణంగా ఈ సంసార జీవుడు ఏమనుకుంటాడు? ఈ సంసారంలో మిథ్యా అహంకారం వలన, ఈ ఇంద్రియ తృప్తి వలన ఇదే సుఖమని భావిస్తూ అందరూ కూడా ఈ సుఖాన్ని అనుభవిస్తే బాగుంటుందని వాడు అనుకుంటారు. నిజానికి దుఃఖానికి కారణం కృష్ణ విముఖత, భగవంతుని భక్తి నుండి విముఖత కలిగి ఉండడమే, భగవంతుని సేవ నుండి విముఖత కలిగి ఉండడమే. ఏ క్షణమైతే జీవుడు భగవంతుని అంగీకరించి భగవంతుని సేవ చేయడం మొదలు పెడతాడో అమితమైన ఆనందాన్ని పొందుతాడు, అమితమైన సుఖాన్ని పొందుతాడు. ఇక దుఃఖం వాడి దరి చేరదు. ఎలా ఇప్పుడు చూడండి, వెలుగు వచ్చేసింది అనుకోండి, చీకటి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. చీకటి పోవడానికి ప్రయత్నించడానికి, చీకటి నుండి దూరం చేయడానికి వెలుగు వస్తే చాలు, సూర్యుడు రావడంతో చీకటి పారిపోతుంది. అలాగే భగవంతుని సేవ సేవని అంగీకరించడంతో దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి, మన జీవితంలో ఉన్న దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. ఇదే కారణం. కానీ నిజానికి భగవంతుని యొక్క సేవే దుఃఖాన్ని దూరం చేయడానికి ఒక మంచి కారణం. కానీ జీవుడు రకరకాల కర్మలు చేస్తుంటాడు దుఃఖం నుండి బయటపడటానికి, కానీ ఎప్పుడు కూడా ఆ దుఃఖం నుండి బయటపడలేడు. ఎప్పటి వరకు వాడు భక్తిని అంగీకరించాడు, ఎప్పటి వరకు వాడు భగవంతుని సేవ చేయడో అప్పటి వరకు దుఃఖం నుండి బయటపడే ప్రశ్నే లేదు. దుఃఖానికి కారణం చెప్పాము, దుఃఖం నుండి నివృత్తి చెప్పాము. హరే కృష్ణ.